ఇది వచ్చి కేవ్ నెంబర్ 22. లోపల చూస్తున్నారు కదా, ఆ మహాదేవుడైతే ఉన్నాడు అమిగోస్. ఆ శివలింగాన్ని చూసుకుంటే ఎంత బాగా చెక్కున్నారో చూడండి. హర్ హర్ మహాదేవ్. శివలింగం పానపట్టం బలి చెక్కున్నారు. అలానే మనం వచ్చి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా అందమైన విగ్రహాలు. ఇది వచ్చి హాల్ అండి. పైన మండపం. ఈడెవరో దాయాలాడడానికి పెట్టయితే గీసున్నారు. మనం వచ్చి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ స్తంభాలు చాలా చాలా ఉన్నాయి. అలానే కూర్చోవడానికి ఒక మండపం లాగా ఉంది. కానీ అంత పెద్దగా కార్వింగ్స్ అయితే లేవు. అంటే బహుశా దీన్ని వచ్చి మధ్యలోనే ఆపేసినట్టున్నారు. 22వ గుహ పరిస్థితి ఇది అమిగోస్. ఇక్కడ వచ్చి గణపతి వినాయక స్వామి తొండం లేదమిగోస్. అలానే కాలు కూడా దెబ్బతినుంది. బహుశా దండయాత్రలో డ్యామేజ్ చేసేసినట్టున్నారు. ఇక్కడ వచ్చి ఎవరో అమ్మవారు.